అంటే 13 జిల్లాల బదులు 23 జిల్లాలను 26 జిల్లాలను చేయడం జరిగింది అధ్యక్ష. చేసేటప్పుడు కొంత ప్రజల అభిప్రాయాలను కొంత శాస్త్రీయబద్ధంగా చేసి ఉంటే ప్రజలకు సౌకర్యవంతంగా ఉండేది అధ్యక్ష. ఏదైనా పరిపాలనా వికేంద్రీకరణ చేసేటప్పుడు ప్రజలకు అనువుగా ఉండే విధంగా చేయాలనే ఆలోచనతో ఆకాంక్ష చేస్తారు అధ్యక్ష. కానీ 22లో జరిగినప్పుడు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అధ్యక్ష. అంటే మొదట ఏం చెప్పారంటే పార్లమెంటు కేంద్రాలుగా జిల్లాలను ఏర్పాటు చేస్తామని చెప్పి తర్వాత దాన్ని మార్చడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా రాజంపేట పార్లమెంటుకు సంబంధించి రాజంపేటలో జిల్లా కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సి ఉండేగా రాయచోట్లో ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా ఆ పార్లమెంటుకు సంబంధించిన పుంగనూరు తీసుకొని పోయి అన్నమయ్య జిల్లాలో కలపాల్సి ఉంటే చిత్తూరు జిల్లాలో కలపడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా కొన్ని అద్దంకి నియోజకవర్గాన్ని తీసుకొని పోయి బాపట్ల జిల్లాలో కలపడం జరిగింది అధ్యక్ష. అంటే ఉండే ఒంగోలు కంటే దూరంగా బాపట్ల ఉంటుంది అధ్యక్ష. అంతేకాకుండా ఒక రాజంపేట నియోజకవర్గంలో 2 మండలాలను తీసుకొచ్చి కడప జిల్లాలో కలపడం జరిగింది అధ్యక్ష. నాలుగు మండలాలను, 2 మండలాలను కడప జిల్లాలో, 4 మండలాలను అన్నమయ్య జిల్లాలో కలపడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అనంతపురం జిల్లాలో రాప్తాడులో ఒక నిమిషం అధ్యక్ష సార్, మంత్రి గారి దృష్టికి తీసుకోబోతున్నారు
రాంభూపాల్ రెడ్డి గారు, అసలు ప్రశ్నలు అటువంటి ప్రతిపాదన లేదు, ఉత్పన్నం కాదన్నప్పుడు మీ ప్రసంగానికి మీరు చెప్పేటటువంటి వాదనకి అర్థం లేదు.
సార్.
అది ప్రభుత్వం దగ్గర వినండి వినండి, జరిగింది గతంలో జరిగింది, ఇప్పుడు అది ఏమి ప్రస్తుతానికి అది లేదని చెప్తున్నారు.
సార్ అవన్నీ సరిదిద్దామని చెప్పి సార్, సరిదిద్దామని అడుగుతున్నాం అధ్యక్ష.
మీరు దాని మీద ఇంకా వివరణ కోరితే లేని దానికి వివరణ మంత్రి గారు ఏం చెప్తారు?
సార్ అశాస్త్రీయంగా జరిగింది. ఒక్కొక్క నియోజకవర్గాన్ని 2-3 జిల్లాలకు పోయింది. దానిలో కలపమని చెప్పి దానిలో ప్రజలకి పాణ్యం నియోజకవర్గంలో 2 మండలాలు కర్నూలు జిల్లాలో ఉన్నాయి, కొన్ని నంద్యాల జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష.
సరే, అటువంటి ప్రతిపాదన వచ్చినప్పుడు శాస్త్రీయంగా మళ్ళీ సరి చేద్దాం. ప్లీజ్ ప్లీజ్ వదిలేయండి వదిలేయండి.
రాప్తాడులో కొన్ని మండలాలు అనంతపురం జిల్లాలో, కొన్ని మండలాలు సత్యసాయి జిల్లాలో ఉండడం జరిగింది అధ్యక్ష. ఎన్ని అశాస్త్రీయంగా ఉన్నాయి, ప్రజలకు అసౌకర్యంగా ఉన్నాయి, వాటన్నిటిని కూడా సరిదిద్దామని చెప్పి మీ ద్వారా మంత్రి గారు విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష.
ఓకే,
అంతేకాకుండా మదనపల్లిలో జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మార్కాపురంలో జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ ఉన్న అధ్యక్ష. దయచేసి వాటిని కూడా ఆ ప్రాంత ప్రజల ఆకాంక్ష నెరవేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీ ద్వారా రెవెన్యూ శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
అటువంటి విషయం వచ్చినప్పుడు చూస్తారు ఖచ్చితంగా. ఓకే, కూర్చోండి మంత్రి గారు. ఏ లేని దానికి మీరు సప్లిమెంటరీ ఏమడుగుతారండి? అసలు ఏమి లేని దానికి అక్కడ నా నా రామారావు గారు నా
అధ్యక్ష, అసలు వసతులు లేవు.
అది చెప్తారు అధ్యక్ష.
అదే చెప్తున్నారు కూర్చో.
అధ్యక్ష,
మీరు అడిగిన ప్రశ్నల్లో అటువంటి ప్రతిపాదన ప్రస్తుతానికి ప్రభుత్వం దగ్గర లేదన్నప్పుడు మీరు సప్లిమెంటరీ ఆడటంలో మంత్రి గారిని ఇబ్బంది పెట్టడం తప్ప ఏమీ లేదు. ఓకే ప్లీజ్,
ప్రభుత్వం ఇచ్చే అన్ని సమాధానాలు ఉంది లేదని అనే రాష్ట్ర అధ్యక్ష. చర్చ జరపాల్సిన అవసరం లేదు. ఏ క్వశ్చన్ కానీ
సరే.
నేను ఇస్తాను, ఆన్సర్ ఇస్తాను, నేను ఇస్తాను.
అధ్యక్ష, ఉదాహరణలో అనేక ప్రాధాన్యత అంశాలు మిస్ అయినాయి.
ఒక విభజన జరిగేటువంటి ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష మనకు 13 జిల్లాలతో ఉండింది అధ్యక్ష. తర్వాత ఏదైతే 2022లో వైసీపీ ప్రభుత్వం అధ్యక్ష, పెద్దలు చెప్పినట్టుగా అశాస్త్రీయంగా ఎవరికి చర్చించకుండా, ఎవరు చర్చించకుండా, ఈవెన్ క్యాబినెట్ ఏదైతే జనవరి 21 జరిగినటువంటి క్యాబినెట్ లో కూడా చర్చించకుండా జనవరి 25న హుటాహుటిన ఒక నోటిచ్చి మంత్రులకి ఈ యొక్క విభజన చేశారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, అప్పుడు ఉద్యోగస్తులు హ్యాపీగా లేరు, పిఆర్సీ మీద గొడవ అవుతా ఉన్నాయి, ఆశా వర్కర్ రోడ్లు ఎక్కారు, అంగన్వాడీ వాళ్ళు రోడ్డు ఎక్కారు. ఇవన్నీ ఒక డైవర్షన్ పాలిటిక్స్ ప్రకారంగా అంత స్పీడ్గా వాళ్ళు ఈ యొక్క విభజన చేయడం జరిగిన అధ్యక్ష. తొందరపాటు నిర్ణయాలతో అధ్యక్ష అశాస్త్రీయంగా చేశారు అధ్యక్ష. ఈ ప్రాంతాల మధ్య విభేదాలు రెచ్చగొట్టారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళ మధ్య చర్చ పెట్టి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఈవెన్ ప్రజాప్రతినిధులు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి అధ్యక్ష. అలాగే అధ్యక్ష, పెద్దలు చెప్పినట్టుగా మొత్తంగా ఈ ఏర్పాటుతో ప్రతిపాదనలు కూడా, అంటే ప్రతిపాదనలు కూడా పలు చోట్ల గందరగోళంగా ఉండింది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, పెద్దలు చెప్పినట్టుగా మన్యం జిల్లాలో, రాజంపేట జిల్లాలో, అన్నమయ్య దగ్గర, అలాగే మరి ముఖ్యంగా అధ్యక్ష ఏదైతే కోనసీమ జిల్లా మనం చూసాం అధ్యక్ష, ముందుగానే తెలుసు మనకు బాగా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి తెలిసినప్పటికి కూడా ఆ అల్లర్లని వాళ్ళు కంట్రోల్ చేయటువంటి పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, రాజకీయ ప్రజల కోసం అధ్యక్ష నియోజకవర్గాలను, డివిజన్లు, మండలాలను కూడా అంటే అస్తవ్యస్తంగా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. కనీసం ఇప్పుడు పెద్ద దువ్వాడ రామారావు చెప్పినట్టుగా 24 ఎప్పుడైతే ఎలక్షన్ ఉందో అప్పుడు దాకా కూడా, ఎందుకంటే డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్స్ అధ్యక్ష, కలెక్టర్ అంటే ఒక డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ సుప్రీం పవర్ అధ్యక్ష అక్కడ ఆ జిల్లాకి. అలాంటి వారు కూర్చోవడానికి ఒక బెంచి కూడా లేనటువంటి, ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు ఎలాగైతే 66 కార్పొరేషన్లు పెట్టారు, 136 కార్పొరేషన్లు పెట్టామని చెప్పేసి చైర్మన్ ఇచ్చారు, వాళ్ళకి కుర్చీలు బెంచీలు, వాళ్ళతో పాటే డిస్ట్రిక్ట్ కలెక్టర్లకు కూడా ప్రాపర్ ఆఫీసెస్ లేనటువంటి, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ లేకుండా, ఎవరికి కూడా చేయకుండా తొందరపాటు తొందర చేసేటువంటి చర్యలు అధ్యక్ష. ఇవన్నీ కూడా క్రమక్రమంగా మేము ఇప్పుడు వచ్చేటువంటి 9 నెలల్లో మేము వాటిని సరిద్దామని చూస్తాం తప్ప ఎక్కడ కూడా కొత్త ప్రతిపాదన జిల్లాలకు లేదు అధ్యక్ష. కాకపోతే అధ్యక్ష, రెవెన్యూ డివిజన్లకు మాత్రం మాకు కొన్ని వచ్చినాయి అధ్యక్ష. అద్దంకి ఒకటి, ముఖ్యంగా వాళ్ళకి సపరేట్గా రెవెన్యూ డివిజన్ కావాలని చెప్పేసి వచ్చింది అధ్యక్ష. అలాగే మడకశిర ఒకటి వచ్చింది అధ్యక్ష. ఈ రెండు కూడా కలెక్టర్లు పాజిటివ్ గా రాసి పంపించారు అధ్యక్ష. అలాగే ఎమ్మిగనూరు, ఉదయగిరి కూడా వారు కూడా కోరటం జరిగింది అధ్యక్ష. ఈ ఇప్పుడు ప్రస్తుతం అయితే అధ్యక్ష, జిల్లాల పునర్నిర్మాణం సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా భూ పరిపాలన ప్రధాన కమిషనర్ పరిశీలనలో ఎటువంటి ప్రతిపాదనలు లేవు అధ్యక్ష. Thank you అధ్యక్ష.